హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. విష్ you happy Thursday అండి. ఈరోజు సద్గురువారం కదా. సాయిబాబాకి పూర్తి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు, ఉపవాసాలు కూడా ఉంటారు కదండి. Thank you అండి మీ అందరికీ కూడా. ఈ ప్రతిరోజు నా వ్లాగ్ చూస్తున్నారు, కామెంట్స్ అయితే పెట్టట్లేదు, లైక్ చేయట్లేదు, అయితే చూస్తున్నారు అయితే చూస్తున్నారు కదా, దానికి మెనీ మెనీ thanks అండి. ఇదిగోండి రేణిగుంటలో ఎర్లీ మార్నింగ్, ఈరోజు థర్స్డే మార్నింగ్ ఇలా ఉందండి క్లైమేటు. చిన్నిది బోగన్ విల్లా మొక్క ఇంచి కొమ్మ ఇంచి పెట్టాను, అది పూలు వచ్చేసింది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. చిన్ని తొట్టులో పెట్టానండి, అలా వచ్చేసింది. మనం శ్రద్ధగా చేసినట్లయితే ఏ మొక్కలైనా జాగ్రత్తగా పెట్టి పోషి నీళ్లు పట్టి పోషించామనుకోండి, అవి బాగా మనకు ఫలాల్ని పువ్వుల్ని ఇస్తాయని నా నమ్మకం అండి. చిన్ని చిన్ని తొట్టిల్లో కూడా పెట్టేస్తూ ఉంటాను, పిల్లలు అరుస్తూ ఉంటారు, ఇంకేం పని లేదు నీకంటూ ఉంటారు. నా పని నేను చేసుకొని పోతూ ఉంటానండి. ఈరోజు అయితే ఈవినింగ్ మార్నింగ్ పడుతున్నాను ఈ మధ్య ఒక వారం రోజుల నుంచి నీళ్ళు, ఈరోజు ఈవినింగ్ పట్టాలండి. కొమ్మలైతే చూడండి ఎలా ఉన్నాయి, వర్షం పడింది కదా, గ్రీనరీగా వచ్చేసాయండి. చాలా అందంగా ఉంది మన తో తోట అంటే గార్డెన్ను. ఇదిగోండి కాశీరత్నాలు అయితే ఈరోజు రెండే పూసాయండి. మార్నింగ్ వెళ్ళాను పైకి, ఇప్పుడే వ్లాగ్ తీద్దామని వెళ్ళాను. ఇదిగోండి కాశీరత్నాలు రెండో మూడో పూసున్నాయండి. మొగ్గలైతే చాలా వచ్చేస్తున్నాయండి. కొమ్మ కొమ్మకి పూస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. క్లైమేట్ అయితే కూల్గా ఉంది. ఇది వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికైతే బాగా ఎండగా ఉందండి. ఇదిగోండి ఈరోజు సద్గురువారం కదా, పూజ అయితే ఇలా చేశాను. మన తోటలోని గన్నేరు పూలే కోసుకొచ్చి పెట్టానండి. ఒక మందారం పూసింది, కొన్ని గన్నేరు పూలు తెచ్చి పెట్టానండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. ముఖ్యమైన రోజులు ప్రతిరోజు ముఖ్యమే, కానీ థర్స్డే, ఫ్రైడే, ట్యూస్డే, మండే ఇలాంటి రోజుల్లో పూజ చేస్తుంటే చాలా చాలా మంచిగా ఆనందంగా కనిపిస్తుంది కదండి. ఇదిగోండి మా కోడలు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు అమ్మాయి పిల్లల్ని తీసుకొని. ఇక్కడైతే మామిడి చెట్టు ఉందంటండి వాళ్ళ ఇంట్లో, మా వాళ్ళ తోటల్లో వాళ్ళ ఇండ్ల పక్కన మామిడి చెట్లు ఉన్నాయంట. చాలా కాయలు ఉన్నాయండి, చెట్టు నిండా కాయలు అలా వేలాడుతున్నాయి చూడండి. వాళ్ళు ఉండేది మా మా పిల్ల అంటే మా పిల్లలు అంటే మా కోడలు వాళ్ళ ఫ్రెండ్ ఉండేది క్వార్టర్స్లో ఉంటారండి. చాలా బాగుందండి గార్డెన్ అయితే చూడండి. వాళ్ళ ఇంటి పక్కనే పార్క్ ఉందంట, అక్కడికి వెళ్ళారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి, చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తూ ఉంటుంది గార్డెన్ అయితే. ఇదిగోండి ఎంత గ్రీనరీగా ఉందో చూడండి. మనదేంటి టెర్రస్ మీద పెట్టుకున్నాం చిన్న చిన్న తొట్టిల్లో. వీళ్ళు చూడండి ఎలా ఉందో వీళ్ళ గార్డెన్. నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్. మేమైతే ఈ మధ్య బయట వెళ్ళామండి, అక్కడ సీనరీ అండి. ఇది చెట్లు చూడండి ఎలా ఉన్నాయి. ఈరోజు ఇదే వ్లాగ్ అండి మనకు. అక్కడక్కడ షాపులు, బయట వెళ్ళామండి. ఎక్కడనేది తర్వాత వ్లాగ్లో చెప్తాను, గుర్తు రావట్లేదు నాకు. ఈ గ్రీనరీ చూసి వీడియో షేర్ చేస్తున్నానండి. చెన్నైకి పక్కన విలేజ్ అండి, సారీ గుర్తొచ్చేసింది. చెన్నైకి పక్కన విలేజ్ అండి. అక్కడికి వెళ్ళాము వచ్చేటప్పుడు. Thank you అండి.